నేడు ఎక్కడ రేపు ఎక్కడో తెలియని ప్రయాణం ఓ మానవా. నేడు ఎక్కడ రేపు ఎక్కడో తెలియని ప్రయాణం ఓ మానవా. ఎప్పుడు పోవునో ఎవ్వరికి తెలియదు, ఎక్కడ ఆగునో ఎవ్వరు ఎరగరు. ఎప్పుడు పోవునో ఎవ్వరికి తెలియదు, ఎక్కడ ఆగునో ఎవ్వరు ఎరుగరు. నేడు ఇక్కడ రేపు ఎక్కడో తెలియని ప్రయాణం ఓ మానవ. నేడు ఇక్కడ రేపు ఎక్కడో తెలియని ప్రయాణం ఓ మానవ. యేసు ప్రభు లేఖనం సెలవిస్తా ఉన్నది, మన ప్రభు అయిన Jesuschrist మన కొరకు మృతి పొంది తిరిగి లేచినని మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదు తొమ్మిది పదిలో ఆయన లేఖనము సెలవిస్తా ఉంది. ఒక మనిషి మరణిస్తే కుటుంబం అంతా వేదన కలుగుతా ఉంది. ఒక మనిషి చనిపోతే కుటుంబము దుఃఖములో ఉంటది. అయితే యేసు ప్రభు మరణిస్తే ప్రపంచానికి సంతోషము కలిగింది. యేసు ప్రభు తిరిగి లేస్తే ప్రపంచానికి సంతోషం వచ్చేసింది. ఎందుకంటే దేవుని మరణం వలన మానవునికి రక్షణ వచ్చేసింది. ఎందుకు రక్షణ వచ్చేసింది? మన పాపముల వలన మనకు రక్షణ లేదు, మోక్షము లేదు. మన పాపములు ఎంతో నీచముగా ఘోరముగా ఉన్నవి. కాబట్టి అందరూ చెప్తా ఉంటారు మానవుని యొక్క శరీరము మట్టి ద్వారా నిర్మించబడ్డదని. మన లోపల ఉన్న ఆత్మ దేవుని యొద్ద నుంచి వచ్చింది. కాబట్టి మరణించినప్పుడు ఈ మన్నైన మట్టిలోనికి వెళ్తా ఉంది. ఇది మట్టిలోనికి వెళ్ళింది కదా, ఎక్కడి నుంచి వచ్చింది అక్కడికి? ఆత్మ మరి దేవుని యొద్దకి వెళ్తా ఉన్నది. ఆ దేవుని యొద్దకి వెళ్ళాలంటే మనిషిలో నీతి కార్యములు గాని నీతి గాని లేదు. అందుకనే మానవుని నీతిమంతుని చేయుటకు, పరలోకము చేర్చుటకు ఆయన మరణించవలసి వచ్చింది, తిరిగి లేవలసి వచ్చింది. కాబట్టి మన కోసం వచ్చి మాత్రమే పరలోకం నుంచి దిగి వచ్చి ప్రాణత్యాగం చేసి మరణించి తిరిగి లేచి మరలా తిరిగి రానైన ప్రభు అయి ఉన్నాడు. వింటున్నా నీవు సహోదరుడా సహోదరి, నీకోసం మరణించిన ప్రభుని ఒకసారి తెలుసుకో. ఆయన గురించి వింటున్నావు కదా, ఇంకా తెలుసుకొని నీ రెండవ మరణము తప్పించుకో. ఇక్కడ మనశ్శాంతి కావాలంటే ప్రభు చెంతకురా. కాబట్టి ప్రభు ఎందుకు మరణించినాడు? నీకోసము ఎవరు మరణించరు, ఏ స్నేహితుడు మరణించడు, ఏ బంధువు మరణించడు. మన దగ్గర ఆస్తిపాస్తులు ఉన్నప్పుడు నీకోసం ప్రాణం పెడతా, నీకోసం జీవిస్తా, నీకోసం ఉంటామని చెప్తారు. కానీ ఎవరు మన దగ్గర రారు. మనల్ని చూడక ముందే నిర్మించిన సృష్టించిన దేవుడు ఆయన కాబట్టి మన కోసం దిగి వచ్చి calvry శిలువలో ప్రాణత్యాగం చేసి రక్తాన్ని గార్చి మరణించి తిరిగి లేచినాడు, తిరిగి రానయ్యున్న ప్రభు అయి ఉన్నాడు. యాస్తులు భూములు ఏవి వెంట రావు గాని మరణించిన తర్వాత మన వెంట రెండు వస్తా ఉన్నవి. ఒకటి, నీ పాపములు నీ వెంట వస్తాయి. ప్రభుని నమ్మి విశ్వసించి మారు మనసు పొంది నువ్వు బాప్తిసం పొంది రక్షింపబడి మంచిగా జీవిస్తే యేసు ప్రభు యొక్క రక్షణ నీతో వస్తాది. రక్షణ వచ్చిన ప్రతి మనిషి పరలోకం చేరుతా ఉన్నాడు. రక్షణ లేని మనిషి పాపములు తీసుకొని వచ్చుకున్నాడు, నిత్య నరకానికి వెళ్తా ఉన్నాడు. ఆ నిత్య నరకానికి ఒక్క మనిషి కూడా వెళ్ళొద్దనే కలవరసుల్లో మరణించి తిరిగి లేచినాడు, తిరిగి రానయ్యున్న ప్రభు అయినాడు. వింటున్నా నీవు సహోదరుడా సహోదరి, గ్రహించుకొని ఈ మాటలు వింటున్నావు, ఎన్నో గొడవలు వింటున్నావు, గ్రహించుకుంటున్నావు. కానీ ఈ మాటలు గ్రహించుకొని ప్రభుని నమ్ముకో, నీ కుటుంబంలో నెమ్మదిస్తాడు, పరలోకం ఇస్తాడు. ఈ మాటలు ప్రభు దీవించి మీ హృదయంలో భద్రపరిచి మీకు రక్షణ కలగజేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడు.